ప్రభాస్ ఇంట్లో పనిచేసే మనిషికి కాస్ట్లీ నెక్లెస్ ని గిఫ్ట్ గా ఇచ్చారట ప్రభాస్. ప్రభాస్ ఇంట్లో పనిచేసేటువంటి ఆ వంట మనిషి పేరు లక్ష్మి అని ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఒక ఫోటో అలాగే వీడియో ద్వారా అయితే ఆమెను పరిచయం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఒక ప్రత్యేకమైన సందర్భం కాబట్టి మా ఇంట్లో వంట చేసే మనిషిని పరిచయం చేస్తానని చెప్తూ తన ఇంట్లో పని వాళ్ళ గురించి అయితే ఒక సందర్భంలో వివరించే ప్రయత్నం చేశారు. అలాగే ఎంచక్కా ఆ సందర్భంలో తనతో మాట్లాడడానికి వచ్చినటువంటి ఆ వివరాలను కూడా తెలియజేశారు. మన శ్యామలాదేవి గారు, కృష్ణరాజు గారి భార్య శ్యామలాదేవి గారు అయితే పరిచయం చేశారు. పాతికేళ్లగా తమ ఇంట్లో పనిచేస్తోందని, మరి పాతికేళ్లైన సందర్భంగా తన కోసం ఓ బంగారు గొలుసుని ప్రజెంట్ చేస్తున్నామని చెప్పి కూడా వాళ్ళ ఇంట్లో ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నందుకు బంగారాన్ని గిఫ్ట్గా పెట్టారు. సో ఈ నేపథ్యంలో ప్రభాస్ ఇంట్లో పనిచేసేటువంటి ఆ వ్యక్తికి సంబంధించిన వివరాలు కూడా ఎంతగానో అందరికీ బాగా సందడి చేశాయనేదే చెప్పచ్చు. సో ప్రభాస్ ఇంట్లో పనిచేసేటువంటి ఆ వ్యక్తికి ఒక కాస్ట్లీ గిఫ్ట్ కూడా ఇచ్చారట. ఇన్ని సంవత్సరాలుగా తన దగ్గర నమ్మకస్తులుగా పనిచేస్తూ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేదోడుగా ఉండడం పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇంట్లో పని వాళ్ళు కూడా ప్రభాస్కి సంబంధించిన విషయంలో వాళ్ళని ఎలా చూసుకుంటారో మనం చెప్పక్కర్లేదు. మనకే ఆయన మీద ఇంకా కూడా అపురూపమైన ప్రేమ వచ్చి వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. చిన్న వయసు నుంచే ప్రభాస్ చాలా సైలెంట్గా ఉంటారని, అందుకే తనకి ఏది కావాలన్నా సరే ముందుగానే అన్నీ చేకూరుస్తారని, అలాగే ప్రభాస్ పది మందికి పెడితే కానీ తను తినేటువంటి వ్యక్తి కాదని, అందుకే ప్రభాస్ మీద తమకు అంత మంచి ఇంప్రెషన్ ఉంది అంటూ సో మిగతా వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా వైరల్ అవ్వడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతున్నారు.